కిష్ పెట్టు.
లాస్ట్ ఇయర్ ఉగాదికి పెట్టిన మామిడి చెట్టు అయితే ఫుల్గా పూతకైతే వచ్చింది.
శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీష మంగళం, శాస్త్రాయ మంగళం, మంగళం మంగళం, నిత్యజయ మంగళం.
అక్కేది?
తీసుకుంటావా? రమ్మనుకో.
3 months తర్వాత ఈ మాల అయితే 65 డేస్ వేసుకోవడం జరిగింది. మాల మా అమ్మతో తీయడానికైతే ఇంటికైతే వచ్చాము. మాల తీసిన నెక్స్ట్ డే అయితే మా చిన్నోడు కోడిగుడ్డు కోడి కోడి అన్నారు. కోడి అయితే తీసుకురావడం జరిగింది.
ఏమంటుంది? అంట.
నువ్వు పట్టుకో.
ఎటు పోతుందో చూద్దాం.
మా మను రాగానే ఎల్లో కలర్ లడ్డూలు ఉన్నాయా అని అడిగింది. సో లడ్డూలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు.
పచ్చి శనగల్ని తీసుకొచ్చి వాటిని ఎండబెట్టి పిండి పట్టించుకొని ఇలా వాటర్ అయితే కలిపి పెట్టుకోవాలి. ఇలా నూనె వేడి అయిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఇలాంటి జల్లెడలను అయితే ఉపయోగించి ఈ శనగపిండిని అయితే ఆయిల్లో వేసుకోవాలి.
ఈ బూందీ అయితే క్రిస్పీ క్రిస్పీ కాకుండా కొంచెం మెత్తగా ఉన్నప్పుడే వెంటనే తీసేసుకోవాలి.
Boondi రెడీ.
ఇలా వాటర్లో చక్కెరను అయితే యాడ్ చేసుకొని ఇలా పాకం వచ్చే వరకు అయితే వేడి చేసుకోవాలి.
లడ్డూలు.
లడ్డూలా?
కలర్ వేసుకుంటే
రెడీ అయింది.
ఏది?
యాలకుల పొడి.
ఇలా ముందుగా రెడీ చేసుకున్న బూందీని అయితే ఈ చక్కెర పాకంలో అయితే వేసి మంచిగా మిక్స్ చేసుకొని ఇలా వేడిగా ఉన్నప్పుడే ఇలా రౌండ్గా ముద్దలైతే చేసి పెట్టుకోవాలి.
ఈ లడ్డూలు అన్నీ ఎవరికి?
నాకు.
ఎవరు చేసిల్లు?
నానమ్మ.
ఎవరి కోసం చేసింది?
నా కోసం.
అబ్బా.